కుకునూరుపల్లి మండలంలో నిర్వహించిన బంద్కు కొండపాక మండల AMC చైర్మన్ విరుపాక శ్రీనివాసరెడ్డి మద్దతు తెలిపారు. బీసీలతో కలిసి కాలినడక నడుస్తూ వ్యాపార వాణిజ్యాలు బంద్ చేయించారు. తెలంగాణలో ఆది నుండి కుల అగ్రవర్ణాలు అంటూ భేదభావాలు లేకుండా ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల్లా కలిసి ఉన్నామన్నారు. బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం వెంటనే ప్రకటించి వారికి న్యాయం చేయాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డమైన రవీందర్, బీజేపీ నాయకులు వీరేశం, మహేందర్ రెడ్డి పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు కులగణన కార్యక్రమం తెలంగాణలో స్టార్ట్ చేసి ఈరోజు మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి ఈరోజు గవర్నర్కు సిఫారు చేయడం జరిగింది. అక్కడ నుంచి సుప్రీంకోర్టు కూడా పంపించడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తున్నా కేంద్ర ప్రభుత్వానికి సూటిగా, ఈరోజు మేము ఏ రిజర్వేషన్కు వ్యతిరేకం కాదు, అందరం కూడా అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉండాలని మేము కూడా చెప్తున్నాం. కాబట్టి మా రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేశారు కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వము దీన్ని పరిశీలన తీసుకొని తక్షణమే ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు కల్పించాలని కోరుతూ అందరం కలిసి ఉండాలి. రాబోయే కాలంలో కూడా కుల మత భేదం లేకుండా అందరం సమానంగా ఉండి ఈరోజు తెలంగాణ సస్యశ్యామలం చేయాలని కోరుతూ.